నెల్లూరులో ఓ మహిళా వాలంటీర్ స్థానికులకు కుచ్చుటోపి పెట్టి అరవై లక్షల నగదుతో ఉడాయించింది. సుమారు ముప్పై మంది వద్ద వడ్డీలకు డబ్బు తీసుకుని కుటుంబంతో సహా ఫిబ్రవరి ఇరవై రెండున పరారైంది. వాలంటీర్కు నగదు ఇచ్చిన వారిలో రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులు ఉన్నారు. ఓ వ్యక్తి అధికంగా పన్నెండు లక్షల రూపాయలు మోసపోయారు. అంతేకాకుండా పొదుపు గ్రూపులోని ఎనిమిది లక్షల రూపాయలను వాలంటీర్ తీసుకెళ్లడంతో గ్రూపు సభ్యులు అల్లాడిపోతున్నారు. రోజు ఇళ్లకు వచ్చి వెళుతూ ఉండడంతో నమ్మి నగదు ఇచ్చి మోసపోయామని బాధితులు వాపోయారు.
రెండు లక్షల చీటీ వేసింది నా దగ్గర. ఫస్ట్ చీటే పాడుకుంది. ఒకటి డెబ్బై ఐదు వేలు చీటీ వేసింది, దాన్ని ఐదు చీట్లు కట్టింది, పది చీట్లు కట్టల. అది ఒక ఐదు యాభై వేలు, ఈ ఒక రెండు లక్షలు. ఫస్ట్దే వేసి రూపాయి కూడా కట్టకుండా మొత్తం తీసుకొని పోయింది. అలాగ ఎంతమంది చేసిందో మాకు కాకుండా మాకు మా నాకు మాత్రం రెండు లక్షల యాభై వేలు రావాలి. ఇబ్బందిగా అసలు బాండాలు చేసుకొని నాష్టా వేసుకొని బా బాండా వేసుకొని అమ్ముకొని చేసుకొని దాన్ని నన్ను ఇట్లా మోసం చేసిపోయింది.
నమ్మకంగా వచ్చి డబ్బులు తీసుకుంది. నా కాడి కాక నా ఫ్రెండ్ కాడ కూడా ఇప్పించా. మోసం చేసి వెళ్ళిపోయింది. ఫోన్ ఎత్తదు. వాళ్ళ ఆయన వాళ్ళు ఎవరు లేరు. కట్ట మీద ఒక ఆమె వచ్చింది. నాకు ఆ డబ్బులు తీసుకుందమ్మా వడ్డీ కానీ ఈ లేదు అని కాలువలో దూకపోతే ఆమె రెండు తగిలిచ్చి తీసుకొచ్చారు. ముసలామి గుడికాడ అడుక్కునేవి ఒకటిన్నారంట.
అడుక్కునే ఆమె.
అంతా పేదోళ్లే. పొదుపు వాళ్ళని కూడా మోసం చేసి వెళ్ళిపోయింది.
మూడు లక్షలు ఇచ్చుండా, అవి మరి దస్తు మళ్ళీ ఎత్తుకొని వచ్చిన ఏందోనని. మళ్ళా పోయేటప్పుడు నా కాడ డబ్బులు ఉన్నాయి రమ్మని చెప్పి బంగారం గట్టుక అమ్మ నేను లక్ష రూపాయలకు దండ తీసుకొని యాభై ఏళ్ళు డబ్బులు ఇచ్చి యాభై వేలు అప్పు పెట్టిపోయింది.
నాకు ఒక పన్నెండు లక్షలు తీసుకుంది. సొంత ఇల్లు అని ఇచ్చి తీసుకుపోయింది. పొలం కొంటున్నా, అది కొంటున్నాను, ఇది రోడ్డు కూడా వ్యాపారం చేస్తున్నాను. అంగడి ఒకటి ఉండింది ఇంకా లక్ష్మీపురం ఏడో వార్డులోని. ఆ విధంగా నమ్మించి అందరినీ చాలామంది ఒకరు మార్చి ఒకరు తెలకుండా ఒకరిని నమ్మించి మోసం చేసింది.
వెళ్ళిపోయేలా తెలియదు తప్పు ఉందని ఎవరికి ఎవరికి తెలియదు. నాకు ఎనభై ఐదేళ్ళు ఇవ్వాలి.
వాలంటీర్గా చేస్తా కూడా తీసుకోపోయింది మూడు లక్షలు అయ్యా. మేము ఏం చేసాము? ఇట్లా చేస్తాను ఎవరికి తెలుసు? వాలంటీర్ చేస్తా ఉండే, సొంత ఇల్లుండే, బిడ్డను చదివించుకుంటుండే, ఇటు వెళ్ళిపోద్దని ఎవరికి తెలుసు? అది మాయ మాటలు చెప్పి మాయ చేసి నన్ను బాగా బుట్టలో వేసుకునేసింది. మా అన్న చెప్తానే ఉండు, ఆ పిల్ల ఇంట్లోకి రాని బాక రాని బాక, ఏదో మనకేదో బిడ్డలాగా వస్తుందని చెప్పి నేను అనుకున్నానా, బాగా బుట్టలో వేసేసుకునేది.